బైబిల్లో ఉంటుంది. నీ ఇష్టం వచ్చినట్టు చేయి, you do yourselves anything, but one thing is sure, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వు చేసిన ప్రతిదానికి ఒక లెక్క ఉంది, లెక్క ఉంటుంది. చూసిన ప్రతి చూపుకు, చేసిన ప్రతి ఆలోచనకు, తలంపులకు, నడిచిన ప్రతి నడకకు, పలికిన ప్రతి మాటకు, నీ ప్రవర్తన అంతటికి, నువ్వు భూమి మీద జీవించిన జీవితం అంతటికి నీ కన్నుల ఎదుట ఉంచి ఒకరోజు లెక్క అడుగుతాడు. ఆయన చూస్తున్నాడు, లెక్క రాస్తున్నాడు, లెక్కలన్నీ ఒకరోజు విప్పుతాడు. హల్లెలూయా. అప్పుడు తప్పించుకోలేం. మనుషుల ముందు నటించొచ్చు, మనుషుల ముందు ఓ ఎవరు చూస్తలేరు అనుకోవచ్చు, కానీ ఒకరోజు ఆ చిట్టా విప్పినప్పుడు అప్పుడు బయటపడుతుంది who you are. మనుషుల ముందు చాలా మేనేజ్ చేయొచ్చు, నటన చేయొచ్చు, మెప్పించొచ్చు మనుషులని, కానీ ఈ మనుషుల ముందు యాక్షన్స్ నడుస్తాయి, దేవుని ముందు ఓన్లీ రియాక్షన్సే ఉంటాయి. No actions, there is only reactions. Hallelujah. దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడు ఎవరు విడిపించలేరు, తప్పించలేరు. జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరమని రాయబడి ఉంది. మనకు తండ్రి అవుతాడు ఆయన. హల్లెలూయా.